హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించిన స్పెషల్ అకేషన్కి కానీ ఇన్స్టంట్గా పదిహేను నిమిషాల్లో ఇలా సేమియాతో స్వీట్ ట్రై చేయండి. చాలా తక్కువ వస్తువులతో చాలా ఈజీగా మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తే ఎంత టెంప్టింగ్గా ఉందో, టేస్ట్ కూడా నిజంగా అంత బాగుంటుందండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి లేని వాళ్ళు ఈ ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, పుచ్చపప్పు, అలాగే గుమ్మడి గింజలు, బాదం, జీడిపప్పు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటిని వేసుకోండి. ఈ స్వీట్లోకి కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. మీ దగ్గర ఉన్న దాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. వేసి ఫస్ట్ జీడిపప్పులు ఒక్క నిమిషం ఫ్రై చేసిన తర్వాత మిగతా అన్నిటిని కూడా వేసి అన్నిటిని కూడా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసి ఒక గిన్నెలో వేసుకుని దీంట్లోకి సేమియాలు అనేవి వేసుకోవాలి. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా కొలతకు పెట్టుకోండి. నేను మూడు కప్పుల సేమియాలు వేసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ డ్రై రోస్ట్ సేమియాలు వేసుకుంటున్నాను. మీరు నార్మల్ అయినా సరే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూడండి, మనకి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. నార్మల్గా వైట్ సేమియా అయినా సరే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి ఇవి పొడి పొడిగా ఉంటాయి. అన్నిటినీ ఇలా తీసిన తర్వాత అదే గిన్నెలోకి మనం ఎన్ని సేమియాలు వేసుకున్నామో అన్ని నీళ్ళు వేసుకోవాలి. అంటే మూడు కప్పులు సేమియా వేసుకున్నాం కదా, మూడు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. మనకి ఉడుకుతాయా లేదా అన్న డౌట్ ఏం లేదు, కరెక్ట్గా మీరు ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా ఉడుకుతాయి. నీళ్ళు వేసిన తర్వాత ఇవి ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలు వేసి ఉండకట్టకుండా ఫస్ట్ ఇలా ఒకసారి బాగా కలిపి ఇవి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఎలా అంటే మనకి వాటర్ అస్సలు ఉండొద్దు. చూడండి, చూపించే విధంగా వాటర్ లేకుండా ఇలా మొత్తం డ్రై అయిపోవాలి. ఇప్పటి వరకు వీటిని ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ఒకటిన్నర కప్పు పంచదార, మనం సేమియాలు ఎన్నైతే తీసుకుంటామో దాంట్లో సగం పంచదార పడుతుంది. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒకటి పావు కప్పు వేసుకోండి. కావాలంటే పంచదార ప్లేస్లో బెల్లం తురుము కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకోవచ్చు, హెల్తీగా చేసుకోవాలనుకుంటే. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి పంచదార కరిగి వాటర్ లాగా ఇలా తయారవుతుంది. ఇదంతా దగ్గర పడే వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఇది కొంచెం డ్రైగా అయ్యే వరకు దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, చూపించే విధంగా మనకి ఇంత మాత్రం డ్రై అవ్వాలి. ఇప్పటి వరకు మనం ఇలా ఉడికించుకుని కలుపుతూ ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం మీ దగ్గర ఎక్కువ ఉంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నెయ్యి లేని వాళ్ళు ఒక టేబుల్ స్పూన్ రిఫైన్డ్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. వేసి మనకి ఇలాగా డ్రై అయ్యే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా డ్రైగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి వీటిని ఒక పది నిమిషాలు ఇలాగే వదిలేయండి, మూత పెట్టకుండా.
ఇలా వదిలేసిన తర్వాత ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత మనకి చక్కగా పొడి పొడిగా వస్తాయి. ఈ టైంలో బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోండి. ఎవరికైనా సరే ఖచ్చితంగా నచ్చుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.